Hi students and parents, welcome back to my channel. మనకి josaa స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. రిజిస్ట్రేషన్ కూడా, రిజిస్ట్రేషన్ ఏం లేదు, సింపుల్. జస్ట్ మీరు లాగిన్ అవి మీరు JEE Main కానీ jeeadvanced application నెంబర్తో లాగిన్ అవ్వటం, పాస్వర్డ్ ఇచ్చేయటం అమ్మ. Very very simple. ఈసారి josaలో రిజిస్ట్రేషన్ అనేది చాలా చాలా సింపుల్గా ఉంది. అందుకని మరి josaa counselling అయితే స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన కథనం అయితే రావటం జరిగింది. josaa counselling సీటు దక్కేది ఎలా? ఎందుకంటే మనము మరి ఆల్రెడీ కొద్దిగా ఎక్స్పర్ట్స్ ఇంకా చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళ యొక్క మాటలు ఒకసారి మనం ప్రతి ఒక్కరు కూడా చూద్దాము. josaa counselling ఎలా పార్టిసిపేట్ చేయాలి, మీరు ఎలా ఆప్షన్స్ ఇవ్వాలనేది ఈ వీడియోలో కథాంశము. josaa counselling సీటు దక్కేది ఎలా? జాతీయ స్థాయిలో ప్రముఖ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లు ఉమ్మడి ప్రవేశాల కోసం కేంద్రము విద్యాశాఖ the joint seat allocation joint seat allocation authority josaను ఏర్పాటు చేసింది. ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరాలు దేశవ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది ఇన్స్టిట్యూట్స్లో ప్రవేశాలకు josaa counselling నోటిఫికేషన్ తాజాగా విడుదలైంది. దీని ద్వారా IITలు, ఎన్ఐటీలు, ఐఐఎస్టి అంటే ముప్పై రెండు ఉన్నాయి కదా, Indian Institute of Engineering Science and Education Simbipur and Simbipur and Simbupur triple ఐటీలు, ఇతర గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్లోనూ B E, B Tech, B S, B Arch, B కోర్సులు ప్రవేశానికి కల్పిస్తారు. ఈ నేపథ్యంలో josaa ఇరవై ఇరవై ఐదుకు అర్హతలు, registration, choice filling, allotment, online reporting తదితర వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి josaలో పాల్గొని ఇన్స్టిట్యూట్లు, josaలో మనకి ఇరవై మూడు IITలు మొట్టమొదటి నుండి నేను చెప్తున్నాను. ఇరవై మూడు IITలు పాల్గొంటే ముప్పై రెండు ఎన్ఐటీలు వస్తున్నాయి. ఐఐఎస్టి కలిపి అంటే ముప్పై రెండు, ఈ రెండింటితో కలిపి ముప్పై సింగపూర్, ఇరవై ఆరు త్రిపుల్ ఐటీలు. ఈ సంవత్సరం మనకి నలభై ఏడు గవర్నమెంట్ జిఎఫ్టీలు ఉన్నాయి. నలభై ఆరు అన్నాను, ఇప్పుడు వీళ్ళు నలభై ఏడు పెట్టాడు. గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ నలభై ఏడు ఉన్నాయి, ప్రవేశాలు కల్పిస్తారు. ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ప్రక్రియ జూన్ మూడు నుంచి జూన్ పన్నెండవ తేదీ వరకు అయితే నడుస్తుంది. ఎవరైతే మరి స్టూడెంట్స్ యొక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ వీడియోని క్లియర్గా వినండి, క్లియర్గా వినండి. ఎలాంటి మనకి ఎన్ని డబ్బులు పెట్టినా కానీ ఎవరు కూడా చెప్పరు, గుర్తుపెట్టుకోండి. కొన్ని విషయాలు ఏంటంటే ఎవరు మన పక్కింటి కానీ నేబర్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఎవరు మరి కొలీగ్స్ కానీ ఎవరు చెప్పరు. ఇలాంటివి మన వీడియోల్లోనే ఇలాంటి వస్తూ ఉంటాయి. ఇలాంటి ఆని ఆణిముత్యాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. తొమ్మిది రోజుల పాటు కొనసాగుతుంది. ఆరు రౌండ్ల్లో josaa counselling నిర్వహిస్తారు. ఆరు రౌండ్లన్నీ మొట్టమొదటి మొత్తుకుంటూనే ఉండా. ఈ ఆరు రౌండ్ల తర్వాత సీట్లు మిగిలిపోతే central seat allocation C సీశాబ్ అని ఒకటి కండక్ట్ చేస్తారు. ఇది బేసిక్.
తర్వాత నీట్లు, ట్రిపుల్ ఐటీలు, ఇతర జిఎఫ్టీలు సీట్ల భర్తీకి రెండు ప్రత్యేక రౌండ్లు కౌన్సిలింగ్లు ఇస్తారు. తర్వాత రెండు ప్రత్యేక జి సీశాబ్లో రెండు రౌండ్లు ఉంటాయి. మరి కోర్సులు B E B Tech, B Arch, B S planning తదితర కోర్సులు అడ్మిషన్ కలిగి ఇరవై మూడు IIT లో మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి సీట్లు పెరిగినాయమ్మ, పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు ఉన్నాయి. అలాగే ముప్పై రెండు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ట్రిపుల్ ఐటీలు ఇరవై ఆరు ట్రిపుల్ ఐటీలో nine thousand nine forty seats ఉన్నాయి. అంతేకాకుండా నలభై ఏడు ఇతర గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్లో మనకి పదివేల రెండు వందల ఇరవై ఐదు ప్రవే సీట్లు ప్రభుత్వ ప్రవేశాలు కల్పిస్తారు. అది గుర్తుపెట్టుకుంది. ఇది మీరు ఇది సీట్ మ్యాట్రిక్ అమ్మ, ఇది ఇది సీట్ మ్యాట్రిక్. కావాలంటే మీరు నోట్ చేసుకుని నోట్ చేసుకుని ఒక బుక్లో పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. జోసాలో పాల్గొనేందుకు అర్హతలు అర్హతలు ఏమి లేవు, మీ అందరికీ తెలుసు. IIT లో అడ్మిషన్ పొందాలనుకున్న విద్యార్థులు JEE అడ్వాన్స్ ఇరవై ఐదు అర్హత సాధించడం పోతూ మ్యాథ్స్, ఫిజిక్స్ సబ్జెక్టులు కనీసం డెబ్బై ఐదు మార్కులు పొంది ఉండాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలు అయితే అరవై ఐదు శాతం ఉండాలి. దీంతో టెన్ ప్లస్ టూ బోర్డు స్థాయిలో టాప్ ట్వంటీ పర్సంటైల్ ఉండాలి. లేకపోతే మీకు టెన్ ట్వంటీలో టాప్ ట్వంటీ పర్సంటైల్ ఉండాలి. ఇది బేసిక్. తర్వాత ఇది చూసినట్టయితే ఇక్కడ కనిపిస్తున్నారు అర్హతలు. ఇది ఇక్కడ చూస్తే మరి నీట్లు ఇంజనీరింగ్ స్పెషల్ కదా, మరి నీట్లు, ఐఐఎస్టి, ట్రిపుల్ ఐటీలు, ఇతర జిఎఫ్టీలు, బీఈ బీటెక్ ప్రవేశాలకు JEE Main లో బీఈ బీటెక్ పేపర్ పరీక్షలు అర్హత సాధించాలి. నీట్లో ఐఐఎస్టి, ట్రిపుల్ IT, ఇతర జిఎఫ్టీలో బీ ప్రవేశాలకు JEE Main, బీఆర్ పేపర్ పరీక్ష. ఇదంతా మాది అంతా తెలిసింది మనకి. తర్వాత ఇదంతా తెలిసింది. josaa ట్వంటీ టూ ద్వారా IIT లు, nit లు, ఐఐఎస్టి, ట్రిపుల్ IT, ఇతర జిఎఫ్టీ ప్రవేశాలు పొందిన josaa పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవడం తప్పనిసరి. ఇది అంతా తెలుసు. చాయిస్ ఫిల్లింగ్ చాయిస్ ఫిల్లింగ్లో మనం ఆల్రెడీ ఒక వీడియో పెట్టాము, ఏ విధంగా చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి, లాకింగ్ చేసుకోవాలి. లాకింగ్ అయితే ఎవరు చేయకూడదమ్మా, ఇది వేస్ట్. జస్ట్ చాయిస్ ఫిల్లింగ్ చేసి సేవ్ చేసుకోవాలి మనం. సేవ్ మనం లాకింగ్ చేయాలంటే మనకు అనవసరం. లాక్ చేస్తే చేయి, లేకపోతే ఆటోమేటిక్గా సిస్టమ్ లాక్ చేస్తుంది. ఇతనికి వీళ్ళకి ఈ పేపర్ వాళ్ళకి తెలియదట్టుకుంటా. ఈ JoSAA twenty twenty five కౌన్సిల్లో పాల్గొనే విద్యార్థులు తప్పనిసరిగా josaa పోర్టల్ నమోదు చేసుకోవాలి. ఇది josaa పోర్టల్ పాస్వర్డ్తో మనం లాగిన్ అవ్వాలి. అయినంత రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అయిపోతుంది. ఇది అయిపోతుంది.
మనకి josaa లో పోర్టల్లో ఆన్లైన్లో నమోదుకు చాయిస్ ఫిల్లింగ్ ఎలాంటి ఫీజులు, ఎవరు ఏ ఎలాంటి ఫీజులు చెప్పాలి. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నేనేం ఫీజు కట్టాలా, ఫీజు ఏం కానీ మీరు సీట్ వస్తే మీరు ఫీజు కట్టాలి. josaa ద్వారా సీటు పొందేందుకు ఇరవై మూడు మూడు నుంచి పన్నెండు పన్నెండులో రౌండ్ వన్ రౌండ్ వన్కి ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. తొమ్మిది రోజుల వ్యవధిలో అభ్యర్థులు తమ సర్టిఫికేట్ను అప్లోడ్ చేసుకో. దీంతో రెండు సార్లు మార్క్ సీటు అలొకేషన్ కూడా ఉంటుందమ్మా. ఒక అంచనాకు వచ్చేందుకు మార్కులు ఒక అంచనా నీకు ఎక్కడ సీట్ వస్తుంది, mock rounds mock round one, mock round two conduct చేస్తారు. జూన్ పన్నెండు తేదీ విద్యార్థులు తమ అర్హతలు, ఆసక్తి తగ్గ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఇన్స్టిట్యూట్లను తమ ప్రా ప్రాథమికంగా పేర్కొంటూ చాయిస్ ఫిల్లింగ్ను పూర్తి చేయాలి. ప్రభు చాయిస్ ఫిల్లింగ్ గడువు ముగింగా ముగియడానికి ముందే అభ్యర్థులు తమ చాయిస్ను లాక్ చేయాలి. లాక్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు మీరు మీరు ముందు లాక్ చేస్తే లాక్ చేయటం, లేకపోతే ఆటోమేటిక్గా లాక్ అయిపోతాయి. లేకుంటే చివరిగా సేవ్ చేసిన ప్రాథమికను ఆటోమేటిక్గా లాక్ అవుతాయి. అది గుర్తుపెట్టుకోండి. మనం ఆటోమేటిక్గా లాక్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకసారి లాక్ చేసిన తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చడానికి ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి మీరు లాక్ చేశారంటే మీ josaa అయిపోయింది, ఈ సంవత్సరానికి josaa ఖతం, అది గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ రిపోర్టింగ్ అత్యంత కీలకం. ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి. చాయిస్ ఫిల్లింగ్ లాక్ చేసిన అభ్యర్థులు josaa పోర్టల్ లాగిన్ ఎప్పటికప్పుడు సీటు కార్డు ఇతర వివరాలు తెలుసుకోవాలి. ఇది అంతా వ్యక్తిగతంగా సమాచారం అవుతుంది. సీట్ అలాట్మెంట్ పొందిన విద్యార్థులు నిర్ణీత గడువులోపు ఆన్లైన్ రిపోర్టింగ్ ప్రక్రియ పూర్తి చేయాలి. ఆన్లైన్ రిపోర్టింగ్ ప్రక్రియ సీటు మరి రిపోర్టింగ్ అంటే మీరు ఫీజు, సీటు, మరి పార్షియల్ అడ్మి seat allocation, seat acceptance fee ఇవన్నీ కట్టాలి కదా. ఫ్రీజు ఫ్లోటు ఫ్రీజు ఫ్లోట్ అంటే సీట్ అలాట్మెంట్ పొందిన అభ్యర్థులు మొదట ఇనిషియల్ సీట్ అలాట్మెంట్ ఇంటిమేషన్ స్లిప్ని డౌన్లోడ్ చేసుకుని ఇందులో సీట్ అలాట్మెంట్ సీట్ని ఖరారు చేసుకునే వాళ్ళు అవసరమైన తదుపరి అవసరం ఇలా సీటు స్లిప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సీటు పొందిన సీట్ను ఆమోదించాలి. తర్వాత ఫ్రీజు ఫ్లోటులోకి ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలి. ఫ్రీజ్ అంటే ఏం లేదు, అభ్యర్థి తొలి ప్రాధాన్యంగా పేర్కొన్న సీటు లభిస్తే తప్పనిసరిగా ఫ్రీజ్ చేసుకోవాలి, నాకు ఈ సీట్ చాలు. దీంతో అభ్యర్థి తనకు లభించిన ఆమోదించిన సీట్లు పరిగణనలోకి పరిగణిస్తారు. సదరు అభ్యర్థి తదుపరి దశల కోసం కౌన్సిలింగ్ ప్రణాళిక అవకాశం ఉండదు. మీరు అవకాశం ఉండదు. మీకు సపోజ్ nit వరంగల్ కంప్యూటర్ వచ్చింది అనుకుని అవసరం ఉండదు. ఫ్లోటు తొలి ప్రాథమికంగా పేర్కొన్న సీటు ఇక్కడ చూసినట్టయితే సీటు దక్కని అభ్యర్థులకు మాత్రమే తదుపరి రౌండ్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. వీరు ఫ్లోట్ ఆప్షన్ ఎందుకంటే లభించిన సీటు అంగీకరించాలి. మీకు వచ్చిన సీటు అంగీకరిస్తే మరింత మెరుగైన సీట్లు వచ్చే అవకాశము, పాల్గొనే అవకాశం, అంటే వేరే సీట్లకు వెళ్ళవచ్చు. తదుపరి దశల్లో మెరుగైన ఇన్స్టిట్యూట్లో సీట్లు లభించకుండా ప్రస్తుతం ఉన్న ఇన్స్టిట్యూట్లోనే కొనసాగవచ్చు. స్లైడ్ అంటే అదే కాలేజీలో ఉన్న అదే కాలేజీలో వేరే బ్రాంచి. స్లైడ్ ఆప్షన్ ఇచ్చిన విద్యార్థులు ప్రస్తుతం సీట్లు లభించిన ఇన్స్టిట్యూట్కి ఆమోదం తెలుపుతూ తదుపరి రౌండ్లో అదే ఇన్స్టిట్యూట్లో మరింత మెరుగైన ప్రోగ్రాంలు అవకాశం లభించి వస్తే చేరే వీలుంటుంది. తర్వాత చివరి రౌండ్లో ఫ్లో టు స్లైడ్కి ఆప్షన్ ఉండదు. ఆరో రౌండ్లో మీకు ఫ్లో టు స్లైడ్కి ఆప్షన్ అంటే చివరి రౌండ్లో తప్పనిసరిగా మరి ఫ్లో టు స్లైడ్ ఫ్రీజ్, అదేవిధంగా స్లైడ్ నుంచి ఫ్రీజ్కు తమ ఆప్షన్ మార్చుకునే అవకాశం ఉంటుంది. Documents upload. Documents September step టూలో అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ను josaa అప్లోడ్ చేయాలి. యాక్సెస్ ఫీజును సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు ఎస్ఏఎఫ్, ఈ ఫీజు చెల్లించిన అభ్యర్థులు డాక్యుమెంట్ మాత్రం పరిశీలిస్తారు. డాక్యుమెంట్ పరిశీలన అధికారులు అడిగే ప్రశ్నలకు క్వెరీస్ రైజ్ చేస్తారమ్మ, వాళ్ళు క్వెరీస్ రైజ్ చేస్తారు. తదుపరి ప్రొవిజనల్ అలాట్మెంటు, మీకు ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చేస్తుంది. JEE Main అడ్వాన్స్డ్ ర్యాంక్ పొందిన అభ్యర్థులు రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులు పేర్కొన్న ప్రాథమికంలో అందులో ఉన్న సీట్లను పరిగణలోకి తీసుకుని అభ్యర్థుల డాక్యుమెంట్లను సైతం పరిశీలన అనంతరం నిర్దేశిత అన్ని అర్హతలు ఉన్నట్టు సంతృప్తి పొందితే ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ లెటర్ను josaa పోర్టల్లో అందుబాటులో ఉంచుతారు. దీన్ని అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. ఇది స్టూడెంట్స్ ఇది బేసిక్, ఇదంతా మనకి తెలిసిన స్టోరీ. అన్ని రౌండ్లు josaa కౌన్సిల్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ పొందిన అభ్యర్థులు తమకు సీట్లు లభించిన ఇన్స్టిట్యూట్లో నిర్దేశ గడువులో వ్యక్తిగా విధిగా రిపోర్ట్ చేయాల్సి ఉంది. అక్కడ అడ్మిషన్ సంబంధించిన అన్ని ప్రక్రియలను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది స్టూడెంట్స్, మరి ఆల్ the best చెప్తున్నాను. మనకి త్వరలో josaa మరి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ మరి కరెక్ట్గా పెట్టండి మీ యొక్క ఆప్షన్స్ని. All the best, thank you, bye.